అనకాపల్లి జిల్లా అనకాపల్లి బీజేపీ ఎంపీ కార్యాలయంలో ఎంపీ సీఎం రమేష్ ఆధ్వర్యంలో పీఎం నరేంద్ర మోడీ డెబ్బై నాలుగవ పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. పీఎం నరేంద్ర మోడీ జన్మదినం పురస్కరించుకుని పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరం ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీ సీఎం రమేష్ పాల్గొన్నారు. అలాగే ఈ రక్తదాన శిబిరంలో ఎంపీ సీఎం రమేష్ పాల్గొని రక్తదానం చేసి అందరినీ ఉత్తేజపరిచారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం సీఎం రమేష్ చేతుల మీదుగా కేక్ కటింగ్ చేసి అందరికీ తినిపించి ప్రధాని మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంపీ సీఎం రమేష్ మాట్లాడుతూ పీఎం నరేంద్ర మోడీ జన్మదినం పురస్కరించుకుని పార్టీ కార్యాలయంలో రక్తదానం శిబిరం ఏర్పాటు చాలా విజయవంతంగా జరిగిందని, అలాగే భారతదేశం అంతటా జన్మదిన కార్యక్రమంలో భాగంగా రక్తదాన శిబిరాలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారని తెలిపారు. అలాగే ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే మోదీ జన్మదినం పురస్కరించుకుని నియోజకవర్గంలో చాలా చోట్ల మెడికల్ క్యాంప్స్ వాళ్ళు సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటి పర్యావరణ పరిరక్షణ కాపాడుతారని పిలుపునిచ్చారు. అలాగే పీఎం నరేంద్ర మోదీకి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో B J P Uttarandhra zonal incharge K Surendramohan, Anakapalli జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ విశాఖ జిల్లా మాజీ అధ్యక్షులు దాడి రత్నాకర్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పొనగంటి అప్పారావు, తెలుగుదేశం పార్టీ బీసీ సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ మల్ల సురేంద్ర, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై నాలుగవ జన్మదినోత్సవ సందర్భంగా ఈ పార్లమెంటు కార్యాలయంలో రక్తదాన శిబిరం ప్రారంభించడం జరిగింది. అలాగే యావత్ భారతదేశం అంతా కూడా ఈరోజు ఈ రక్తదాన శిబిరాలు హాస్టల్స్లలో, స్కూల్స్లలో ఈ ఫ్రూట్సు, స్వీట్స్ ఇలాంటి పిల్లలకు ఇవ్వడం మంచి పని కోసం మామూలుగా ఏ పని పని చేయాలన్నా కూడా ఈ రక్తదాన శిబిరం పెట్టడం ముందు నుంచి కూడా ఆనవాయితీ. దాని సందర్భంగా ఈరోజు ప్రధానమంత్రి గారి ఆఫీస్ నుంచి కానీ లేకుంటే భారతీయ జనతా పార్టీ ఆఫీస్ నుంచి కానీ చెప్పడం జరిగిందంటే, ప్రతి ఒక్కరు కూడా ఒక చెట్టు నాటండి, కార్యకర్తలకు అందరికీ కూడా చెప్పండి, నాయకులు కూడా చెప్పండి. ఈ వారం పది రోజులు కూడా ఈ చెట్లు నాటే కార్యక్రమం, ఎందుకంటే వర్షాకాలం ఆ చెట్లు వస్తే ఆక్సిజన్ వస్తుంది, నేచరు బాగుంటుందనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఈ మంచి కార్యక్రమాలు నిజంగా కూడా దేశమంతా కూడా జరుగుతున్నాయి, బా చాలా బాగా జరుగుతున్నాయి. ఒక గొప్ప వ్యక్తికి ఇలాంటివి చేయడం నిజంగా అదృష్టంగా భావిస్తూ ఈయన ఈ డెబ్బై నాలుగు సంవత్సరాల్లో జయంతి సందర్భంగా ఇంకా కూడా ఆయనకు భగవంతుడు మంచి ఆరోగ్యం ప్రసాదించి ఈ దేశ సేవ చేసేదానికి ఆయనకు శక్తిని ఇవ్వాలని చెప్పేసి ప్రార్థించడం జరుగుతుంది. ఇక ఈరోజు ఈ అనకాపల్లి కాన్స్టిట్యూన్సీలో అన్ని కాన్స్టిట్యూన్సీలో కూడా ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. నేను కూడా ఇప్పుడు నర్సీపట్నం, చోడవరం కాన్స్టిట్యూన్సీలో కూడా పాల్గొనడం జరుగుతుంది.